Audio Jungle.
నా పేరు మణికంఠ, వంకాయల వంకాయల మణికంఠ. మాది narasaraopet. ఇలా మా భార్యాభర్తలం ఇద్దరం కొట్టుకున్నాము. కొట్టుకుంటే YCP లీడర్ శివా చౌదరి అని చెప్పి అతను మధ్యలో వచ్చి నన్ను, మా భార్య చెప్పింది అన్న ఇలా భయం పెట్టన్నా అంటే నాలుగు గంటల సేపు గదిలో వేసి సీసీ కెమెరాలు ఆపేసి ఛార్జింగ్ వైర్లతో బూట్ కాళ్ళతో నలుగురు కలిసి కొట్టారు. కత్తి తీసుకొని పొడవటానికి చేశాడు. ఈ ఘాట్లు మొత్తం ఘాట్లు పెట్టి మీరు ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతే మీ అంతు తేలుస్తాము, పది లక్షలు ఖర్చు పెట్టైనా నేను బయటకు వస్తాను, మీరు ఏ కేసు పెట్టినా అని చెప్పి బెదిరిస్తే మేము ఊరు వెళ్ళిపోయాము. గురువారం సాయంత్రం గురువారం సాయంత్రం వెళ్ళిపోయి ఇలా మాకు ఒక పెద్ద మనిషి ఫోన్ చేసి నేను ఉన్నారా అని చెప్పి అంటే వచ్చాము. ఇదిగోండి కత్తి ఘాట్లు, నలుగురు కలిసి మీద బూట్ గా బూట్ కాళ్ళతో కొట్టారు. ఈ కత్తి ఘాటు ఈడ పెట్టి పొడిసి వినుకొండలో ఎలా అయితే మర్డర్ చేశానో అలా మర్డర్ చేస్తా అని చెప్పి చెప్పాడు. ఎంతైనా ఖర్చు పెడతాను, నేను YCP పక్కా లీడర్ని అని చెప్పి, నేను ఎట్టయినా బయటకు వస్తాను అని చెప్పి బెదిరించి ఊరు వదిలిపెట్టి పోకపోతే మిమ్మల్ని లోపలేస్తా అని చెప్పి మళ్ళా మా రెండు స్కూటీలు ఉంటే స్కూటీలు లాక్కున్నాడు.
నా మా బళ్ళు కూడా లాక్కున్నాడు.
అడ్వాన్స్ తీసుకున్నా అని చెప్పి వంకతో స్కూటీలు తీసుకొని తాళాలు లాక్కొని మా నాన్నోళ్ళు వచ్చినందుకు మా నాన్నోళ్ళని కాళ్ళతో కొట్టడం, మమ్మని మమ్మని లంజా గింజా అని తిట్టడం అవన్నీ చేశాడు. మొత్తం ఇలా చేశాడండి.
నువ్వు కేసు పెట్టవే, నువ్వు కేసు పెట్టవే కోడల్ని, నువ్వు కేసు పెట్టవే, ఎంతైతే అంత నేను చూసుకుంటాను అని వాడి మీద కేసు పెట్టు, ఎన్ని కేసులు అయితే నీకు పెడదాము, నీకు ఎంత కావాలంటే అంత నేను డబ్బులు ఇస్తాను అని చెబుతున్నాడు సార్.
వాడి మీద ముందు కేసు పెట్టు, ఎన్ని కేసులు అన్ని పెడతామని అన్నాడు అన్నాడు. అది
మీరు ఎట్లయినా దయచేసి మమ్మల్ని ప్రాణ శివ చౌదరి నుంచి ప్రాణహాని ఉంది కాబట్టి మాకు
కాపాడండి.
కాపాడండి.
కాపాడండి.